Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచుదునుగాక. కీర్తన 24. దేవుడు ఈ రోజున చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. నీ కోరికను సిద్ధింపజేసి అంటే సఫలం చేసి నీ యొక్క ఆలోచన యావత్తును కూడా సఫలం చేస్తానంటున్నాడు. ఆలోచన యావత్తు అంటే మొత్తం కంప్లీట్గా, అన్కంప్లీటెడ్ కాదు, ఇన్కంప్లీట్. ప్రియులు గమనించాలి, ఈ రోజున చాలామంది జీవితాల్లో చాలా కార్యాలు కంప్లీట్ కాలేదు, సగంలో ఆగిపోయినాయి. అయితే దేవుడు చెప్తున్నాడు, నేను నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తు కూడా సఫలం చేస్తాను. హల్లెలూయా. మరి దేవుడు చెప్పిన మాటను ఖచ్చితంగా అది వాగ్దానం కాబట్టి నెరవేర్చబడుతుంది. నువ్వు నమ్మిన యెడల దేవుని మహిమను చూస్తావు. జస్ట్ బిలీవ్, నమ్మకం ఉంచండి, అద్భుతాన్ని చూస్తారు. స్తోత్రం దేవ, ఈ వాగ్దానం నన్ను దీవించాల్సిన బలపరిచినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.